హాయ్ అండి, welcome to my channel Rama sarees. ఈ రోజు వచ్చేసి మంచిగా XXL సైజులో సైడ్ కట్స్ అండి, 3 పీస్ సెట్ మ్యామ్. చాలా బాగున్నాయండి. కావాలి అన్న వాళ్ళు బుక్ చేసేసుకోండి మ్యామ్. మీకు కలర్స్ అయితే నేను చార్ట్ చూపిస్తున్నాను, ఒకసారి చూసుకోండి. అండ్ దగ్గరగా చూపించేసే కలర్ చార్ట్ మాత్రం చాలా అదిరిపోయింది. 3 piece set ma'am. And chunni pant ఇలా అయితే వచ్చేస్తున్నాయి మీకు. మంచి పింక్ కలర్ అండి అండ్ మంచి సింధూర్ colour combination ma'am. And pant chunni super ఉన్నాయి. జస్ట్ 750 ఫ్రీ షిప్పింగ్లో అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. 750 free shipping. And colour combinations అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఇంకా 2 డ్రెస్సెస్ తీసుకున్న వాళ్ళకి 50 రూపీస్ అయితే లెస్ అవుతుంది. కావాలి అన్న వాళ్ళు ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి. రేయన్ కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది మ్యామ్, చాలా బాగుంటుంది. అండ్ ప్లాజా ప్యాంట్ వస్తుందండి, సైడ్ కట్స్ వస్తాయి మీకు. చాలా చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మనకి ఈ రోజే వచ్చాయి మ్యామ్. ఎవరికి ఏది కావాలన్నా బుక్ చేసేసుకోండి. Thank you.